అదేవిధంగా అసత్యవాది పెట్టిన అన్నం తినకూడదు. మద్యాన్ని అమ్ముకుని బ్రతికేవాడు పెట్టిన అన్నాన్ని తినకూడదు. అదేవిధంగా క్రిమి కానీ వెంట్రుకు కానీ కలిసిన అన్నాన్ని తినరాదు. ఒకవేళ మనం యజ్ఞద్రవ్యంలో కానీ అన్నద్రవ్యంలో కానీ వెంట్రుకలు కనిపిస్తే వెంటనే తీసి ఆవు నెయ్యి దాని మీద వేసి విష్ణు స్మరణ చేస్తే శుద్ధి అవుతుంది. ఇదొక విశేషాన్ని చెప్పాడు. అయితే సంఘుష్ట అన్నము ఇదొకట. సంఘుష్ట అన్నం తినరాదుట. సంఘుష్ట అంటే ఇక్కడ అన్నం వడ్డించాం వచ్చి తినేయండి అని చాటింపు వేసిన అన్నం తినకూడదుట. ఏమిటో ఏ రహస్యాలు ఉన్నాయి చూడండి. అందుకు అన్నం వడ్డించాం రండి అని చాటింపులు వేసి పిలిస్తే ఆ చాటింపు వేసిన అన్నాన్ని తినకూడదుట. ఏమిటో ఆ రహస్యం, దానివల్ల ఏ దోషాలు ఉంటాయో ఇది తెలుసుకోవాలి అంటే అన్నాన్ని ఆశ్రయించుకుని ఎన్నెన్ని శక్తులు ఆశగా ఎదురు చూస్తుంటాయో మీకు తెలియదు. అందుకు ఒకరిని ఉద్దేశించి పెట్టిన అన్నం వాడికి సద్గతులు ఇస్తుంది. అలాగే అన్నం కోసమని మన కంటికి కనబడిన ఎన్నో క్షుద్రమైన భయంకరమైన శక్తులు తిరుగుతూ ఉంటాయి. అందుకే అన్నాన్ని నైవేద్యం ద్వారా కొంత, పరిసేచన ద్వారా కొంత, భగవత్స్మరణ ద్వారా అంతా శుద్ధి చేసుకుని తినాలి. ఎందుకంటే అన్నాన్ని అంటుకుని అనేక శక్తులు ఉంటాయి. ఈ మధ్యకాలంలో జరిగిన ఒక ఘట్టం చెప్తా. ఒక మహాత్ముడు ఆయన నియమబద్ధంగా తాను ఒక అన్నాన్ని ఒక రాయి మీద ఉంచి వెళుతున్నట్ట. ఎప్పుడూ ఆ రాయి మీద అన్నాన్ని ఏది తినడం ఎవరు చూడలేదు. అదే క్రిములో అవి తిని క్రమంగా పోతుంది. అక్కడి నుంచి వెళితే ఒక నాస్తికుడు అన్నట్ట, ఈయనకు చాదస్తాను, రోజు అన్నం తెచ్చి బయట పారేస్తూ ఉంటాడని. అది విన్నాడు ఈయన. ఈ అన్నం ఎవరు తింటున్నారో నేను చూపిస్తాను చూస్తావా అన్నట్టండి ఆయన. ఏది చూపించండి అన్నట్ట. వెంటనే తన చేతిలో పంచపాత్రలో జలం వంపుకుని వాడు కళ్ళ మీద కొట్టేటొక్కటి కొట్టగానే అతను కనిపించింది ఏం తింటున్నాయో. కంటికి కనబడిన ఎన్నో సూక్ష్మ శక్తులు ఆ అన్నం మీద పడి తింటున్నాయట. ఇది ఆ రహస్యం మనకేం తెలుస్తుందండి, మనకేం తెలుస్తుంది? అలాంటి భూత బలి, అది భూత బలి, అది చేసిన పుణ్యం వీడిని కాపాడుతుంది. ఇది తెలుసుకోవాలి. అందుకే బయట కూడా పారేయడానికి వీలు లేకుండా గిన్నెని ఊడ్చేస్తారు కొందరు. అలాంటి వాళ్ళని పాప భోజనులు అంటారు. నువ్వు పారేసిన అన్నాన్ని తిని బతికే జీవులు కొందరు ఉంటారు, ఇది గుర్తుపెట్టుకోండి. అందుకే ఈరోజు మొత్తం ఊడ్చేసామండి అంటే అది సంతోషించవలసిన విషయం కాదు. అది వాళ్ళనే కాకి కూడా చెయ్యి దులపని వాళ్ళనే పేరు వాళ్ళకే అంటారు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ భూత బలి మన ఇంట్లో ఉన్న వాళ్ళకే బలి కాదు, భూత బలులు కూడా గృహస్థ జీవితంలో చాలా అవసరం. ఇవన్నీ రహస్య విద్యలు, ఇవి కంటికితో కనబడవు కానీ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. కనుకనే అన్నాన్ని ఆశ్రయించుకుని ఉంటాయి కనుకనే ఈ నియమాలు చెప్తున్నారు. అలాగే ఇక్కడ పర్యాయాన్నము, ఇదొక దోషాన్నం అంట. దో అన్నాల్లో దోషాలు చెప్తున్నాడు. పర్యాయాన్నము అనే మాటకు అర్థం ఏంటంటే వండిన చ స్వీకరించిన ఒకటి, ఒకరికి పెట్టి ఎలాగో వాడు రాలేదు కదా నువ్వు తినేయి అంటే పర్యాయాన్నం, అది దోషంట.
అది తినరాదు అన్నాడు ఇక్కడ. అంటే అన్నాన్ని ఎవరిని ఉద్దేశించామో అప్పుడే వాడికి సంబంధించిన లింక్ ఏర్పడుతుంది అన్నానికి వాడికి. చూసారు ఎన్ని రహస్యములు అన్నగతమైన జీవదేహాలకి అన్నానుకున్న అనుబంధం మీద మన ఋషులు చేసిన రీసెర్చ్ ఎప్పటికీ కూడా ఏది పెడితే అది, ఎలా పెడితే అలా, ఎక్కడ పెడితే అక్కడ తినే జాతులకి తెలియదు. గుర్తుపెట్టుకోండి, ఋషులు చేసిన రీసెర్చ్ తెలుసుకోవాలా, తపస్సు చేయండి, రీసెర్చ్ చేయండి, లేదా నమ్మి బాగుపడండి. ఇంతకు మించి మార్గం లేదు.